స్వామి అని అర్థం. ఈయన్ని కేరళకి చెందిన శబరిమలలోని గొప్ప దేవుడు మరియు అయ్యప్ప స్వామితో ముడిపెట్టడం జరుగుతుంది. మన పురాణాల్లో ఆయన్ని శివుడు మరియు విష్ణుమూర్తి మోహిని అవతారం యొక్క కొడుకుగా నమ్ముతారు. అయ్యనార్ ప్రతి గ్రామంలోని పంటలు మరియు జంతువులను రక్షిస్తాడు. ఆయన ఉండగా ఎటువంటి చెడు ఆత్మ లేదా శక్తి గ్రామం లోపలికి రాలేదని అంటారు. ఆయన్ని పూజించడం వల్ల ఊర్లో వర్షాలు సరిగ్గా కురుస్తాయి. అలాగే అందరి కుటుంబాలు వరిదిల్లుతాయి. అలాగే దీనికి బదులుగా ఆయనకి మేక మరియు కోళ్లను బలివ్వడం జరుగుతుంది. పెద్ద పెద్ద గ్రూప్స్గా మారి ట్రెడిషనల్ బట్టలు వేసుకుని తమ శరీరాలపైన రంగు వేసుకుని జనాలు ఆడతారు. వాళ్ళ చేతుల్లో కత్తి ఉంటుంది. దాంతో ఆ జంతువుని బలి ఇచ్చి దాన్ని అయ్యనార్కి అర్పించడం జరుగుతుంది. నిర్తి ఈ దేవతని మృత్యువు, వినాశనం మరియు సంకటానికి ప్రతీకగా నమ్ముతారు. ఈమెకు జనాలు ప్రేమ లేదా భక్తితో కాదు, భయంతో పూజలు చేస్తారు. ఈమె కథ వేదకాలంలోని ప్రాచీన గ్రంథాల్లో దొరుకుతుంది. నిర్టి మనం దేవుడు అంటే మంచికి ప్రతీకగా కన్సిడర్ చేస్తాం. కానీ నెగిటివ్ విధానంలో చూపించబడే దేవుళ్ళు కూడా ఉంటారు. నిర్ అంటే ఒక దాన్ని లేకుండా ఉండడం. అలాగే రటి అంటే లక్ష్మి మరియు సమృద్ధి. సో నిర్టి అంటే లక్ష్మి మరియు సమృద్ధి వెళ్ళిపోవడం. అందుకే ఆమెను అలక్ష్మి అని కూడా అంటారు. అథర్వణ వేదంలో నిర్టిని అన్ని రోగాలకి కారణంగా చెప్పడం జరుగుతుంది. కానీ ఒకవేళ ఆమెకి సరిగ్గా పూజ చేస్తే, ఒకవేళ ఆమెని ప్రసన్నం చేసుకుంటే ఆమె అన్ని రోగాల నుండి ముక్తి కూడా ఇప్పించగలదు. మహాభారతం ప్రకారం నిర్టి అధర్మానికి భార్య, భయం మరియు మృత్యువు ఆమె కొడుకులు, అలాగే హింస ఆమె తండ్రి. ఋగ్వేదంలో ఏం చెప్పబడింది అంటే, ఎవరైతే నిర్టి వంశంలోకి వస్తారో వాళ్ళు ఎలాంటి లోతైన నుయ్యిలో ఇరుక్కుపోతారో అంటే అక్కడి నుండి వాళ్ళని వాళ్ళ కర్మలు కూడా బయటకు తీసుకురాలేవు. కానీ ఒకవేళ నిర్టిలో ఇన్ని చెడులు ఉంటే, ఒకవేళ ఆమె కేవలం వినాశనం మరియు చెడుకి రూపమైతే ఆమెకి దేవత స్థానం ఎలా దొరికింది? కొంతమంది నమ్మేదాని ప్రకారం నిర్టి ప్రకోపం నుండి వెళ్లకుండా మీరు లక్ష్మి మరియు సమృద్ధి వరకు చేరుకోలేరు. ఆమె లక్ష్మి యొక్క అక్క కాబట్టి మీరొకవేళ లక్ష్మి వరకు చేరుకోవాలనుకుంటే నిర్టి ప్రకోపాన్ని భరించాల్సి ఉంటుంది అనేది ఒక నమ్మకం. ఈరోజు నిర్టి యొక్క పూజ చాలా వరకు సమాప్తమైపోయింది. కానీ ఆమె ప్రభావం ఈరోజు కూడా కొన్ని లోకల్ కల్చర్స్లో కనిపిస్తుంది. ఎన్నో కొత్త కథ గ్రంథాల్లో నిర్టిని ఒక మేల్ దేవత రూపంలో చూపించడం జరిగింది. ఆమె రూపం, కథలు అన్నీ వేరువేరుగా ఉన్నాయి. మన దేశంలోని ఎన్నో వేరువేరు భాగాల్లో చాలామంది దేవీ దేవతలు ఉన్నారు. వాళ్ళ కథలు ఈరోజు కూడా ఒక లోతైన రహస్యంగా ఉన్నాయి. మనం కొన్నిసార్లు తుంబాడ్ అండ్ కాంతారా లాంటి మూవీస్ ద్వారా వీళ్ల గురించి తెలుసుకుంటూ ఉంటాం. ఇంకొన్నిసార్లు మన పెద్దలు చెప్పే కథల ద్వారా. కానీ ఈ దేవతలందరి కథలు, వాళ్ళ రూపాలు, వాళ్ళ నమ్మకాలు ఒకే దేవుడిని రకరకాల జనాలు రకరకాలైన వాళ్ళ సొంత మార్గాల్లో ఎలా నమ్ముతారో మనకి చూపిస్తాయి. ఈ ఆచారాలన్నీ నమ్మకాలు మరియు శ్రద్ధపైన ఆధారపడి ఉన్నాయి. భక్తి మరియు ధర్మం యొక్క ఆధారంపైన వీళ్ళు ఒకటిగా కలవడం, అలాగే తమ యూనిక్ ట్రెడిషన్స్ తయారు చేసుకోవడం.